ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. ఈ నెల ఏప్రిల్ 30వ తేదీన మనం అక్షయ తృతీయను జరుపుకోబోతున్నాం. ఈ అక్షయ తృతీయ అనేది హిందూ సాంప్రదాయం ప్రకారం చాలా పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. ఈ అక్షయ తృతీయ అంటే క్షయం కానిది అనమాట. అంటే ఆ రోజు చేసే ఏ పనైనా సరే విపరీతమైన కొన్ని వందల రెట్ల ఫలితాలను ఇస్తుంది. అది ఎప్పటికీ కూడా క్షయం కాదు. మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ మంచి పనులు చేసినా, ఏ పని చేసినా కూడా అది క్షయం కాకుండా వృద్ధి చెందుతూ ఉంటుందని దీని అర్థం. అందువల్ల చాలామంది ఈ అక్షయ తృతీయ రోజున బంగారాన్ని కొనడం చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ బంగారం ఎందుకు కొనుగోలు చేస్తారు, ఈ బంగారాన్ని ఎందుకు కొనుగోలు చేస్తారనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికే ఈ బంగారాన్ని కొనుగోలు చేయటం అనేది జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంటే ఎప్పుడు కూడా బంగారం అనేది మన సంపదకి శ్రేయస్సుకి సంబంధించి ఎవరైనా దేవత ఉంటే ఆవిడ శ్రీ మహాలక్ష్మి. ఈ అక్షయ తృతీయ నాడు కనుక ఒకవేళ బంగారం కనుక కొనుగోలు చేయటం వల్ల ఆ అమ్మవారి యొక్క సంపూర్ణమైన ఆశీస్సులు మనకు లభిస్తాయని శాస్త్రవచనం. అలాగే అన్నపూర్ణామాత సాక్షాత్తు అన్నపూర్ణామాత ఆవిర్భవించిన రోజు కూడా అక్షయ తృతీయే. అందువల్ల ఖచ్చితంగా ఆ రోజున కనుక అన్నదానాలు అవి కనుక చేస్తే కనుక ఖచ్చితంగా కూడా అది అనంతకోటి పుణ్య ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ అక్షయ తిథిని ఎప్పుడు జరుపుకోవాలి అనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ నెల 29వ తేదీ అంటే ఏప్రిల్ నెల 29వ తేదీ సాయంత్రం 5:30 ఈ తృతీయ తిథి ప్రారంభమవుతుంది. అంటే ఈ తదియ తిథి ప్రారంభమవుతుంది. ప్రారంభమై ఏప్రిల్ 30వ తేదీ మధ్యాహ్నం 2:12 వరకు కూడా ఉంటుంది. అంటే ఆ లోపల మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవచ్చు. అయితే మనం ఎప్పుడు కూడా సూర్యోదయాన్ని ఆధారంగానే మనం పండగలు కానీ పర్వదినాలు కానీ చేసుకుంటాం కాబట్టి ఏప్రిల్ 30వ తేదీన మీరు అక్షయ తదియ కానీ తృతీయ కానీ చేసుకోవడం అనేది చాలా శ్రేయస్కరంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి అక్షయ తృతీయ నాడు ఎవరిని పూజించాలంటే శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని పూజించాలి, కుబేరుణ్ణి పూజించాలి, శ్రీ మహావిష్ణువు పూజించాలి, వినాయకుడిని పూజించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆయా దేవీ దేవతలకి సాధ్యమైనంత వరకు ఈ లిల్లీలు కానీ, మల్లె పువ్వులు కానీ, పొద్దుతిరుగుడు పువ్వులు కానీ ఇలాంటి వాటితో పెట్టి పూజిస్తే ఇంకా మంచి ఫలితాలు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే అక్షయ తృతీయ నాడు చేసే అన్నదానాలు విపరీతమైన ఫలితాలను ఇస్తాయి. ఆ రోజు చేసే ఎలాంటి మంచి పనైనా సరే అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. అయితే అక్షయ తృతీయ నాడు దొంగతనం కానీ, అబద్ధాలు ఆడటం కానీ, జూదం కానీ, వాదాల్లో పాల్గొనటం కానీ ఇలాంటి పాపాత్మమైన పనులు ఏవి కూడా మీరు చేయకుండా ఉండటం మంచిది. ఎందుకంటే అవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీని పెంచుతాయి. అందువల్ల అలాంటి పనులు చేయకుండా మీరు సాధ్యమైనంత వరకు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ అక్షయ తృతీయ రోజునే ఆ అన్నదానం కూడా చేయటం చాలా మంచిది. ఈ అన్నదానం ఎందుకు చేస్తామంటే సాక్షాత్తు అన్నపూర్ణమాత ఇదే రోజున ఆవిర్భవించిందని మన శాస్త్రవచనం. అందుకనే అన్నదానం చేయటం వల్ల అమ్మవారికి యొక్క ఆశీస్సులను పొందడానికి అన్నదానం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ తేదీన అంటే ఈ అక్షయ తృతీయ రోజున కొంతమంది ఉపవాసం కూడా ఉంటారు. ఈ ఉపవాసం కూడా ఉండటం చాలా వరకు మంచిది. అందువల్ల ఉపవాసం రోజున ఎటువంటి కూడా ముందు మనస్సుని పవిత్రంగా ఉంచుకోవాలి. ఉపవాసం అంటే మనస్సుని పవిత్రంగా అంటే మనస్సుని ఖాళీగా ఉంచుకోవాలి. అంతేగాని భోజనం చేయటం భోజనం చేయకపోవటం అనేది కాదు ఇక్కడ సమస్య. మనస్సును పవిత్రంగా ఉంచడం, ఆ మనస్సుకి ఉపవాసాన్ని కల్పించాలి. మనస్సులో ఎలాంటి కల్మషాలు లేకుండా, చెడు బుద్ధులు లేకుండా, కల్మషాలు లేకుండా ఉండటమే ఉపవాసం. అదే ఉపవాస దీక్ష. అందువల్ల సాధ్యమైనంత వరకు మనసుని ఖాళీగా ఉంచుకోవాలి. ఎలాంటి ఈర్ష్యాద్వేషాలకు లోను కాకుండా ప్రశాంతంగా దైవనామస్మరణమే చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ అక్షయ తృతీయ రోజున శ్రీకృష్ణ భగవాన్ని కూడా పూజించడం చాలా వరకు మేలు చేస్తుంది. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడికి సుధాముడు ఈ అక్షయ తృతీయ రోజునే ఆయన అటుకులను పెట్టాడు. ఆ అటుకులను తిన్న శ్రీకృష్ణ భగవానుడు ఈ అక్షయ తృతీయ రోజునే సుధాముడికి అన్ని సమస్త భోగభాగ్యాల్ని కల్పించాడు. అందువల్ల శ్రీకృష్ణ భగవాన్ని అక్షయ తృతీయ రోజున అటుకులతో పూజించటం వల్ల కూడా చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ అక్షయ తృతీయ రోజున ఈ లోహాలు కానీ గాజు వస్తువులు కానీ సాధ్యమైనంత వరకు కూడా కొనకుండా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మద్యం సేవించటం, ధూమపానం చేయటం, జుట్లు కత్తిరించుకోవటం, గోర్లు కత్తిరించుకోవటం ఇలాంటి పనులు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్షయ తృతీయ రోజున చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే అక్షయ తృతీయ రోజున ఇంట్లో తులసి మొక్కని నాటడం కానీ, లేకపోతే ఇంటికి తులసి మొక్కను తెచ్చుకోవడం కానీ కూడా చాలా ప్రశస్తమైన ఫలితం. అంటే సాక్షాత్ ఆ శ్రీ మహాలక్ష్మిని ఇంటికి తీసుకొచ్చినట్టుగానే భావించవలసి వస్తుంది. కాబట్టి తులసి మొక్కను నాటుకోవడం కానీ తులసి మొక్కని తెచ్చుకోవటం కానీ చేస్తే చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ అక్షయ తృతీయ నాడు ఏ మంత్రం జపించాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఆ రోజున శ్రీ మహాలక్ష్మికి సంబంధించిన ఏ మంత్రమైనా సరే మీరు పఠించవచ్చు. అలాగే నారాయణుడికి సంబంధించిన ఎలాంటి మంత్రమైనా మీరు పఠించవచ్చు. అలాగే ఈ అక్షయ తృతీయ రోజునే సింహాచలంలో శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారికి చందనోత్సవం జరుగుతుంది. అంటే స్వామివారు ఒక ఏడాదిలో ఒక రోజున దర్శనమిచ్చే అత్యంత పుణ్యప్రదమైన రోజే ఈ అక్షయ తృతీయ, అదే చందనోత్సవం. అందువల్ల వరాహలక్ష్మీ నరసింహ స్వామి వారి యొక్క ఆరాధన కూడా మీకు చాలా ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే అమ్మవారిని, శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ఓం శ్రీ మహాలక్ష్మే చ విద్మహే విష్ణు పత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కనుక మీరు వీలైన సార్లు కనుక మీరు పఠిస్తే చాలా వరకు కూడా శుభకరమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. దీనికి తోడు గంగానది కూడా ఈ అక్షయ తిథి రోజునే భూమి మీదకి వచ్చిందని శాస్త్రవచనం. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ అక్షయ తిథి రోజు నుంచే ఈ యమునోత్రి, హిమాలయాల్లో ఉన్న యమునోత్రి, గంగోత్రి ఆలయాల్ని, చార్ధాంలో ఉండే ఆలయాలన్నింటినీ కూడా తిరిగి ప్రారంభిస్తారంటే వాటి యొక్క గర్భాలయాల్ని తెరవటం జరుగుతుంది. ఈ అక్షయ తృతీయని అంత శుభకార్యంగా మరి భావించడం చేస్తారన్న విషయాన్ని గమనించాలి. అలాగే కొత్త వస్తువులను కూడా కొనటం కూడా ఒక ముఖ్యమైన ఆచారంగా పరిగణించబడుతుందన్న విషయాన్ని గమనించాలి. ఏది ఏమైనప్పటికీ కూడా అక్షయ తృతీయ అనేది చాలా పవిత్రమైన రోజు. ఈ పవిత్రమైన రోజు అంటే అక్షయం కాదు, క్షయం కానిది, క్షయం కాదు. అందువల్ల ఖచ్చితంగా కూడా మీరు ఏ మంచి పనులు సాధ్యమైనంత వరకు మంచి పనులు చేయడానికి ప్రయత్నం చేయండి. మీకు బంగారం కొనే స్తోమత ఉన్నా లేకపోయినా మంచి పనులు చేయడానికి ప్రయత్నం చేయండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయడానికి మీరు ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా అమ్మవారి యొక్క సంపూర్ణమైన ఆశీస్సులు మీకు తప్పకుండా లభిస్తాయన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.